ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 4వ తేదీన తులారాశి వారికి ఒక అద్భుతమైన యోగం వస్తుంది. అలాగే ఆర్థికంగా, వ్యాపారపరంగా అద్భుతమైన యోగాలు కలుగుతున్నాయి. అలాగే అఖండ ధనయోగం, రాజయోగం కలుగుతుంది. అదేవిధంగా వీరికి తులారాశి వారికి గురుబలం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి చాలా అదృష్టం అనేది ఈ విధంగా వస్తుంది. అది ఏ రూపంలో వస్తుందో ఇప్పుడు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలనుకుంటే, అలాగే వీరి ప్రేమ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉండాలంటే శక్తివంతమైన ఈ పరిహారం చేయడం వల్ల వీరి జీవితం తిరుగులేని జీవితంగా మారుతుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, ప్రేమలో ఉన్నవారికి, అలాగే వివాహం కాని వారికి ఈ విధంగా ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా ధనలాభం కలగాలన్నా, బ్యాంకు బ్యాలెన్స్ పెరగాలన్నా, మొండి బాకీలు తీరిపోవాలన్నా, అప్పుల సమస్యలు అనేవి మొత్తం తొలగిపోవాలన్నా గురువు బలం ఎక్కువగా ఉండాలి. కాబట్టి తులారాశి వ్యక్తులకి గురువు బలం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. కాబట్టి అన్ని రాశులలో తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. కాబట్టి వీరు అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇంతకాలం మీరు ఎన్నో కష్టాలు, బాధలు చూశారు, నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు అన్ని లాభాలు మాత్రమే చూస్తారు. మీరు చేసే ప్రతి పనికి రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. పని చేసినా మీరు సమయస్ఫూర్తిగా చేస్తారు. అలాగే అందులో లాభాలు చూడకుండా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి. కాబట్టి ఖచ్చితంగా లాభాలు వస్తాయి. అదేవిధంగా వ్యాపారంలో, ఉద్యోగంలో ఎలాంటి లోటు ఉండదు. తులారాశి వ్యక్తులకు ఈ జనవరి నెలలో చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా ఏ విధంగానైనా లాభాలు మాత్రం ఖచ్చితంగా రావడం ఖాయం. అలాగే వ్యాపారం చేసేవారు ఈరోజు పెట్టుబడులు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ వ్యాపారం ఎంతో అద్భుతంగా కొనసాగుతుంది. కొత్తగా భాగస్వాములు మీకు పరిచయం అవుతారు. వారు మీకు భాగస్వాములు అనుకూలంగా ఉంటారు. అలాగే పూర్తిగా ఎవ్వరినీ నమ్మకండి. మీ మనసును మీరు నమ్మండి. తర్వాత ఇతరులతో మీరు ఏదైనా డిస్కషన్ చేసేటప్పుడు అన్ని విధాలుగా నిర్ణయించుకొని చేసుకోండి. అలాగే ఎవరితో తొందరపడి మాటలు మాత్రం జారకండి.
ఈ రాశి వారికి గురువుబలం ఎక్కువగా ఉండడం వల్ల వద్దన్న ఆదాయం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆదాయ మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. కాబట్టి ఏ విధమైన ఆదాయ మార్గాలు వచ్చినా వాటిని అస్సలు వదులుకోకండి. చాలా కాలంగా వచ్చే మొండి బాకీలు కూడా ఇప్పుడు వసూలు అవుతాయి. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం మీ చుట్టూ ఉండదు. అంతా అనుకూలంగా ఉంటుంది. వాతావరణం సానుకూలంగా ఉండడంతో మీరు ఏది చేసినా, ఏ పని మొదలుపెట్టినా అది సంతోషంగా పూర్తి అవుతుంది. కొంతమంది వ్యక్తులు బంగారం కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎలాంటి అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. అలాగే పెట్టుబడి పెట్టిన తర్వాత సకాలంలో మీకు లాభాలు వస్తాయి. అదేవిధంగా వ్యాపారం కొనసాగించాలంటే, వ్యాపారంలో ఆదాయాలు పెరగాలంటే ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. వ్యాపారం అనేది ఎంతో అభివృద్ధి చెందుతుంది. గురువుబలం మీకు అద్భుతంగా ఉంటుంది. కాబట్టి గురువారం రోజున మీరు పసుపు రంగు వత్తులను దత్తాత్రేయ స్వామి ఆలయంలో వెలిగించండి. దానివలన మీకు ఎంతో అద్భుతం జరుగుతుంది. అలాగే ఎలాంటి ఆటంకాలు జరగవు. మీకు వీలైతే శనగల ప్రసాదం పెట్టండి. దానివలన మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి గురువుబలం మరింత ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రేమ విషయంలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటాయి. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురువుబలం మరింత ఎక్కువగా పెరగడం వల్ల వీరు శ్రద్ధ ఎక్కువగా పెడతారు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేవారు ఈ రోజు నుండి ప్రయత్నించండి. ఖచ్చితంగా ప్రయాణం అనేది విజయవంతం అవుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే శ్రద్ధ ఎక్కువగా పెరుగుతుంది. వీరు పోటీ పరీక్షల్లో వీరే విజయం సాధిస్తారు. తులారాశి వ్యక్తులు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. ఏదైనా దాన ధర్మాలు చేయాలని నిర్ణయించుకుంటారు. అలాగే నెలకు ఒక్కసారైనా వీరికి వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడం వలన వీరు మరింత అభివృద్ధి చెందుతారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. అలాగే వీరు చాలా మంచివారు. వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అదేవిధంగా వీరికి కోపం ఎంత వచ్చినా త్వరలోనే కోపం తగ్గుతుంది. తర్వాత ఇతరులతో కూల్గా మాట్లాడతారు. అలాగే ఈ రాశి వారికి ఎంతో ప్రేమ అనేది చాలా ఉంటుంది. అలాగే ప్రేమపై అభిమానం ఎక్కువగా ఉంటుంది. వారి పార్ట్నర్తో ఎంతో సంతోషంగా ఈరోజు సమయం గడుపుతారు. అలాగే భవిష్యత్తు ప్రణాళికల కోసం సమయం కేటాయిస్తారు. తులారాశి వ్యక్తుల ప్రేమ చాలా గొప్పది. వీరు ఒక్కసారి ఎవరినైనా ఇష్టపడ్డారంటే చిరకాలం వారి ప్రేమ చాలా ఆనందంగా ఉండేటట్లు చూసుకుంటారు. వీరికి కోపం వచ్చినా వెంటనే ప్రేమ చూపిస్తారు. కాబట్టి వీరి ప్రేమ చాలా గొప్పది. అలాగే వివాహం కాని వారికి వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. త్వరలోనే వివాహం కుదురుతుంది. ఇక ప్రేమ వివాహాలు వీరికి చాలా సులభం. కాబట్టి వీరికి ప్రేమ వివాహాలు ఎక్కువగా అవుతాయి. ప్రేమలో ఉన్నవారు మీరు చేసేది ఒక్కటే ప్రయత్నం చేయండి. భవిష్యత్తు ప్రణాళికలు ఖచ్చితంగా వేసుకోవాలి. లేదా జీవితం అనేది చాలా ఇబ్బందుల్లో పడుతుంది. కాబట్టి ప్రేమ వివాహం చేసుకునేవారు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని ప్రేమ వివాహం చేసుకోవడం వలన ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే జనవరి 4 లేదా 5వ తేదీన ఉదయం 8 గంటల లోపు మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. అలాగే మీకు వీలైతే పారిజాత పుష్పాలను శివునికి సమర్పించండి. దాని వలన మీకున్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ చుట్టూ ఉన్న శత్రువులు కూడా మీకు వారి నుండి ఇబ్బందులనేవి తొలగిపోతాయి. మీకు తెలియని శత్రువులు మీ చుట్టూ చాలా ఉన్నారు. కాబట్టి వారెవరో మీరు కనిపెట్టలేకపోతారు. కాబట్టి పారిజాత పుష్పాలతో పూజించడం వలన మీకు శత్రువుల బాధ మొత్తం తొలగిపోతుంది. అలాగే తులారాశి వ్యక్తులు తమ సంతానంలో ఉన్న వారితో చాలా సంతోషంగా ఉండాలని అనుకుంటారు. కానీ కొంత ఆందోళన చెందుతారు. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారు సంతోషంగా ఉండాలనుకునేవారు ఈ రోజున ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా లేదా ఏదైనా విదేశాల ప్రయాణాలు చేయాలనుకునేవారు ఈ రోజున మీరు ఒక్క పరిహారం చేయడం వలన మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే జీవితం అనేది ఎంతో సంతోషంగా మారుతుంది. 5వ స్థానంలో రాహు ఉండడం వలన కేతువు వలన కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ వాటికి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఏదైనా ఏ వస్తువైనా మీరు అంటే బియ్యం, పప్పులు ఏవైనా సరే లేదా దుస్తులు బ్రాహ్మణునికి దానం చేయండి. దాని వలన మీ చింత తగ్గుతుంది. ఈరోజు ప్రేమలో ఉన్నవారు చాలా ఆనందంగా సమయం గడుపుతారు. ఈరోజు మీరు పెద్దలకు ఏదైనా విషయం చెప్పాలనుకునేవారు, మీ ప్రేమ గురించి చెప్పాలనుకునేవారు ఈరోజు చెప్పండి. ఖచ్చితంగా విజయం అనేది మీదే అవుతుంది. అదే వివాహానికి దారి తీస్తుంది.